జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం పర్యాటక ప్రాంతంలో ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన కావలి పట్టణానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ సోమిశెట్టి మధుసూదన్ మృతదేహాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సందర్శించి నివాళులర్పిస్తున్న దృశ్యాలు మనం ఎన్ త్రీ స్క్రీన్ పైన చూస్తున్నాం. కొద్ది నిమిషాల క్రితమే కావలి పట్టణానికి వచ్చిన ఆయన బాధిత కుటుంబ సభ్యుల వద్ద ఉండి ఓదార్చారు. మధుసూదన్ భార్య కామాక్షి పిల్లలతో మాట్లాడి ధైర్యం చెప్పారు. ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. జరిగిన ఘటన తీరును తెలుసుకున్నారు. మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా కలెక్టర్ ఆనంద్ పలువురితో కలిసి కుటుంబ సభ్యులను ఓదార్చిన పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడారు. అనుకోని గాయంతో బాధపడేవారికి భరోసా ఇవ్వాల్సిన బాధ్యతతో వచ్చానని తెలిపారు. భారతదేశంలో ఉగ్రదాడులు రిపీట్గా జరుగుతున్నాయన్నారు. పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడి తీరు కడుపులో బాధేస్తుందన్నారు. బిడ్డ ముందే తండ్రిని చంపడాన్ని భారత్ ఎప్పుడూ మర్చిపోదన్నారు. ఉగ్రవాదులు ఎక్కడున్నా వేరేయాల్సిందేనని పవన్ కళ్యాణ్ తెలిపారు. మధుసూదన్ కుటుంబ సభ్యులను ఓదార్చిన అనంతరం డిప్యూటీ సీఎం ఏం మాట్లాడారో విందాం.
మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉంది నాకు. ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లడెడ్ గా నిర్దాక్షిణ్యంగా చంపేశారు. అన్ని ప్రతి కాశ్మీర్లో అన్ని ప్రశాంతత ఉంది, అన్ని బాగుంటున్నాయి. చెప్పితే మేము తిరిగి ఇలా ఈ పరిస్థితుల్లో తిరిగి వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా ఉంది, అందుకని మాట్లాడలేకపోతున్నాను. ప్రత్యేకించి దీన్ని రేపు కానీ ఎల్లుండి కానీ ప్రత్యేక సమావేశం మంగళగిరిలో ఏర్పాటు చేస్తాం.
ఏమైనా ఇప్పుడు
ఎంత కిరాతకంగా ఎంత దారుణంగా చంపారు. ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవంతో చేస్తున్నాం. నిజంగా ఇక్కడ ఏదో ఎక్స్గ్రేషియా ప్రకటించడానికి లేదంటే దేనికో రాలేదు. నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా, ఎందుకంటే నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కాశ్మీర్లో ప్రతి సమ్మర్లో షూటింగ్ ఉండేవాడిని, పనిచేసేవాడిని.
అసలు
సో నాకు పరిస్థితులు తెలుసు. మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు ప్రశాంతమైన చాలా అంశాలు ప్రత్యేకంగా తెలియజేశారు. వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పడ్డ క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు. ఎంత సాడిస్టిక్ గా, ఎంత మెథాడికల్ గా, కోల్డ్ బ్లడ్ చెప్తుంటే అసలు ఆ కడుపులో బాధ ఉండలు చుట్టుకుపోతా ఉంది. అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాదు, సమయం అవుతుంది అన్నారు. అందుకని ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశాను. రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను. మళ్ళీ వారిని కనుక్కొని ఒకసారి ప్రభుత్వం అన్ని రకాలుగా భరోసా ఉంటుంది, అది మీకు తెలుసు, చెప్పక్కర్లేదు, ఖచ్చితంగా చేస్తుందని సందేహం లేదు. కానీ ఇది more than ex gratia, more than డబ్బుల కంటే కూడా బాధలో మీకు తగిలిన ఈ వచ్చిన ఇబ్బంది కానీ, ఈ గాయం కానీ, అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్న పిల్లల ముందు జరిగింది, కూతురు బిడ్డ ముందు జరిగింది.
కిందకు వచ్చేసా.
ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు, భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు. ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణ్యంగా ఏరియా.
కింద ముందుకు వచ్చేసా.
మన మన కనికరం ఎక్కువైపోయింది, మంచితనం ఎక్కువైపోయింది, నిర్దాక్షిణ్యంగా ఏరియాలు.
Hi Nellore, please subscribe to N three T V.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.